కడప జిల్లా కాజీపేట మండలం కొత్తపేట గ్రామం సమీపంలోని చెమ్మల్లపల్లె పంచాయతీ నేషనల్ హైవేలో వెలసిన శ్రీ ఆంజనేయ స్వామి శ్రీ సద్గురు కాశీనాయన ఆశ్రమంలో మంగళవారం శ్రీ భగవాన్ కాశిరెడ్డి నాయన ఆరాధన మహోత్సవం ఆలయ కమిటీ నిర్వాహకులు ఎం నాగిరెడ్డి ఆధ్వర్యంలో శ్రీ కాశిరెడ్డి నాయనకు ఉదయం నుండే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చెన్నకేశవరెడ్డి పాల్గొన్నారు. హనుమాన్ చాలీసా అనంతరం వచ్చిన భక్తులకు అన్నదానం పెద్ద ఎత్తున చేశారు. చెన్నముక్కపల్లి వారి చెక్కభజనకు వచ్చిన భక్తులను ఎంతో ఆకట్టుకుంది. ఈ ఆరాధన ఉత్సవాలకు చుట్టుపక్కల గ్రామాల నుండి కాక జిల్లాలోని ప్రజలు హాజరయ్యారు.
26/12/23వ తేదీ మంగళవారం ఉదయం నుండి పూజా కార్యక్రమములు, రామదాసు స్వామి శిష్య బృందంచే హనుమాన్ చాలీసా, తదుపరి అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటల నుండి చెక్క భజన బృందం, రాత్రికి కొత్తపేట భజన బృందంచే భజన జరుగును. సమర్థ సద్గురు శ్రీ కాశీనాయన గారి దివ్య సందేశములు. కార్యనిర్వాహకులు ఎం నాగిరెడ్డి.
అయ్యప్ప స్వామి ఆయనకు కాశీరెడ్డి నాయనకు ప్రత్యేక పూజలు ఈరోజు.
అన్నదానం.
అన్నదానం.
కాశీనాయనకు ప్రత్యేక పూజలు, నిరంతరం అన్నదానం జరుగుతూనే ఉంటుంది.
నిరంతరం అన్నదానం.
భజన కార్యక్రమం.
భజన కార్యక్రమం, చెక్క భజన.
భజన కార్యక్రమం, చెక్క భజన, నిరంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది అన్ని.